అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఉద్యోగుల ఉద్యమ బాట అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏడున సీఎండీ కార్యాలయాల వద్ద ధర్నాలు అయితే చేపట్టబోతున్నారు. అంటే మరొక టూ డేస్లోనే మరొక ధర్నాలు అయితే చేపట్టబోతున్నారు. క్రమబద్ధీకరణ చేయాలని వేడుకోలు, కూటమి ప్రభుత్వం హామీలను అయితే అమలు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలని వినతులు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా పదకొండు నెలల నుంచి పది నెలలు కావస్తున్న నేపథ్యంలో ఉద్యోగులు ఇప్పటి వరకు కూడా వేచి చూశారండి. తమ యొక్క సమస్యలను పరిష్కరిస్తుంది గవర్నమెంట్ అని చెప్పేసి ఇప్పటి వరకు నమ్మారు. అయితే ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి అప్డేట్స్ రాకపోవడంతో ఉద్యోగులు తాజాగా ఉద్యమాల బాట అయితే పడుతున్నారు. నిన్నటికి నిన్న కలెక్టరేట్ల వద్ద ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు అందరూ కూడా వారి యొక్క పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు, పీఆర్సీ ఎరియర్స్, కొత్త పీఆర్సీ అమలు, ముప్పై శాతంతో మధ్యంతర భృతికి సంబంధించి కలెక్టరేట్ల వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఇంధన శాఖలో కాంట్రాక్ట్ కార్మికులు ఉద్యమ బాట అయితే పట్టబోతున్నారు. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించడంతో పాటు తమ సర్వీసులను క్రమబద్ధీకరించాలన్న ప్రధాన డిమాండ్తో ధర్నాలకు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా వేతనాల పెంపు, ఖాళీల భర్తీ, మీటర్ రీడర్లు, బిల్ కలెక్టర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నారు. క్రమబద్ధీకరణపైనే ఆశలు. ట్రాన్స్కో, జెన్కో, డిస్కంలలో contract, outsourcing, daily wage, piece rate చొప్పున వేలాది మంది కార్మికులు పనిచేస్తున్నారు. సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం ఫార్ములా విద్యుత్ సంస్థల్లో అమలు కాకపోవడంతో చాలీ చాలని వేతనాలతో సిబ్బంది అనేక ఇబ్బందులు పడుతున్నారు. పెరుగుతున్న నిత్యావసర ధరలు, జీవన ప్రమాణాల వల్ల వేతనాలు సరిపోక అప్పులు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి.